మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకి వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని నిన్న మన ప్రయాణమంతలో మన రాకపోకలు కృప చూపి ఎన్నో మేలులు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని పిల్లారా, స్తోత్రం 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 స్తోత్రం. మరి ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడగలిగితే మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లప్పుడూ పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అంటే యేసుక్రీస్తు వారు ఒక మాట చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేసినప్పుడు అవన్నీ మీరు పొంది ఉన్నారని నమ్ముడు అని మీతో చెప్తున్నాను. ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళమంటే దేవుని పిల్లరా, దేవుడి సన్నిధానంలో నాకు ఇది కావాలనైనా అంటే ఒక అనారోగ్యం వచ్చిందనుకో, ఆరోగ్యం కావాలని ఆయన అనారోగ్యం తీయమని అడుగుతాం. లేకపోతే పిల్లల విషయంలో ఇదిగోనైనా నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ప్రార్థన చేస్తాం. అంటే మనకి ఏ శ్రమ ఇబ్బంది వచ్చినా దేవుడి సన్నిధానంలో సహాయం చేయమని మొరపెడుతున్నాం. ఆ మొరపెట్టినప్పుడు మీరు పొంది ఉన్నారని నమ్ముడి. అలా మీరు నమ్మితేనే మీ జీవితంలో ఒక మేలు జరిగిద్ది. ఇది అడిగొచ్చాను, ఇది జరిగిద్దో జరగదో అనని ఒక అనుమానంతో నువ్వు ఉంటే అది నీ జీవితంలో ఎప్పటికీ నెరవేరదు. నువ్వు అడిగిన దేవుడి సన్నిధానంలో పొంది ఉన్నామని ఒక నమ్మకముతో నువ్వు ఉంటే నీకు ఏ కాలమునకు ఆ వస్తువు కావాలనో దేవుడు మనకు అనుగ్రహించి ఇచ్చి మనల్ని సంతోషపెట్టే దేవుడై ఉన్నాడు. కనుక అలా ప్రార్థన చేసి ఆ సహాయం పొందుకునే విధంగా ఎదురు చూసేవారిగా మనందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ సన్నిధానంలో మేము ఏమి ఏ విషయాల నిమిత్తం అయితే మొరపెడుతున్నామో అవి మేము పొంది ఉన్నామని నమ్మి విశ్వాసముతో ఎదురు చూడగలిగే గొప్ప భాగ్యం మాకందరికి అనుగ్రహించమని, మేము పొందామని నమ్మునట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి, మాలో ఉన్న అవిశ్వాసం తీసేయమని అడుగుతూ తండ్రి నైనా, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి నైనా. ప్రతి బిడ్డకు విలువైన రక్షణ భాగ్యము దయచేయి తండ్రి నైనా. వారు ప్రార్థన చేసినప్పుడు అడిగినప్పుడు అది పొంది ఉన్నామనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని బిడ్డల జీవితంలో ఉంచమని అడుగుతూ తండ్రి నైనా, వాళ్ళ రాకపోకలో కృప చూపి ఆరోగ్యము దయచేయనైనా. బిడ్డల ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం బయటకు వెళుతుండగానైనా నీకంచె నీ కాపుదలేసి రాకపోకలో కృప చూపి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.